ఆహా ఆహా, సాయం సమయము ఎంత సమ్మోదకరముగునున్నది, ఎంత సమ్మోదకరముగునున్నది. చల్లని పిల్లగాడుపులు, ఆహా, చల్లని పిల్లగాడుపులు చక్కగా విచ్చిన పూలు, కెంపుతో ఉలసమోడు ఆకాశము యోగములల్చను పక్షి సంతతి. ఆహా, మెల్లగమింటదాగు చిరుమేఘముల్ అయ్యపరాత్రి వెనుక రాజిల్లెడు సూర్యబింబము. ఆహా, వచింపగా శక్యమే సంధ్య సంపద. ఆ ఆ ఆ ఆహా, ఎంత సౌందర్యము మిత్రమా, వచ్చేసావా?
మిత్రమా, ఆహా, నీ మహిమ, నీ విద్య మహిమలు ఇప్పటికి నిశ్చయముగా వెల్లడైంది మిత్రమా.
అది ఎట్టలు మిత్రమా?
కోటీశ్వరులు కొంప చుట్టూ తిరిగిన లెక్క చేయని చింతామణి నీవు చెప్పిన శ్లోక భావం అనగానే కుక్క వలె నా వెంటబడి చక్కగా మన ఇంటికి వచ్చినది.
చింతామణి ఎక్కడికి?
ఇక్కడికే.
మన ఇంటికి?
అవును మిత్రమా, అవును మిత్రమా.
చింతామణియా?
తన మనసులో ఏవో సందేహములున్నవట, అవన్నీ నీ వల్ల కానీ నివారణ కావాలి, అదే ముందు దారితీసినది మిత్రమా.
ఎంత పని చేశావు మిత్రమా? అలా కాదు మిత్రమా, ఒక సద్బ్రాహ్మణుని ఇంటికి ఒక వేశ్య రావటం ఏమిటి? నలుగురు చూచిన నవ్విపోదురే.
ఆ లేదు మిత్రమా,
నాయనగారు వచ్చే సమయం కూడా ఆసన్నమైనదే. ఇప్పుడు ఏమి చేద్దాం మిత్రమా?
మీరు పండితులు కదా, మీ దగ్గర సందేహం తెచ్చుకోవాలని వస్తాను.
సరే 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 సరే, సాహిత్యమునందు సందేహములైన తీర్చవలసినదే కానీ బయట నిలవరించేది వచ్చివా?
ఆహా, అవును మిత్రమా, బయట
స్త్రీమూర్తి కదా, లోనికి తోడ్కుని రమ్ము. అబ్బబ్బబ్బబ్బ, ఎంత పనిచేశాడు మిత్రుడు. ఇప్పుడు ఏమిటి దారి?
మిత్రమా.
వచ్చేసాడు.
ఆహా, ఏమి సౌందర్యము! ఈమె గణికయా లేక చక్కదనముల కణికయ? రెప్పలు వాల్పకుండిన రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంటకుండిన ఎవరయ్యుండునో?
తప్పక రంభయో
నా పోలికైను చాలు.
మరి కృతాజియో మేనకయో అటల్చు
ఆహా
ఇక్కపురగంధి పట్ల
ఆహా,
ఇక్కపురగంధి పట్ల ప్రేమ కల్గకపోవునే. ఆలకింపలేదు ఆలకింపలేదు ఇప్పురమందు చిట్టి జలజేక్షణ ఉన్నదటంచు నే ఆలకింపలేదు
నే ఆలకింపలే. ఆహా,
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని.
జగన్మోహనాకారము.
వికచ పద్మంబులేముకు మేని కనులు, మేలు బంగారు ఛాయయో మేని కాంతి. ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యా దండములు.
ప్రణామం.
తమ అనుజ్ఞ నొందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమండి, మీరును విద్వాంసురాలు కదా, ఆ శీనురాలు కండి.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకునవలేనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అవశ్యము, మిత్రుడు ఇదివరకే చెప్పి ఉన్నాడు, తప్పక అడగండి.
చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది?
అన్నిటికంటే నువ్వు చిత్రమైనది ఈశ్వర విలాసం,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
ఈ చరాచర జగత్తులో అత్యంత భయంకరమైనది సంసారం,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
అహంకారం,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి,
అన్నింటికంటే బలమైనదేది?
అవసరము,
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహాలు ఇవ్వటం
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
అత్యంత కష్టసాధ్యము. అవునవును, తను తప్పు తాను తెలుసుకొనుట,
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
శహభాష్! మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగి తిని. చంద్రునికి నూలు పోగువలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను?
అయ్యో, అదేమిటండి, మీరు మా ఇంటికి వచ్చారు, మాకు అతిథులు, మేము సత్కరించుకోవాలి. చెప్పవయ్యా మిత్రమా.
నేను అడిగిన ప్రశ్నలకు సమాధానమొసంగి మా మది గెలిచిన వారు మీరు, బహుమానమునకు అర్హులు కూడా మీరే.
మెచ్చి ఇస్తున్న బహుమానమును కాదంటే బాధపడుతుందేమో.
తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే.
మిత్రమా,
మిత్రమా, ఏమిటో బండి చప్పుడవుతున్నదయ్యా?
బండి మన
మన బండేనేమో, నాయనగారు వచ్చారేమో, చూచిరావయ్యా మిత్రమా.
చూసిరామంటారా?
చూచిరా మిత్రమా, వెళ్ళిరా మిత్రమా.
వెళ్ళరమ్మంటారా?
పాప మన బండేనా? చూచిరా మిత్రమా, ఎంత పని జరిగిపోయినది.
ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే. ప్రియా, ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే, వలదన్న వినది మనసు కలనైన తలచు, కలదన్న వినది మనసు, కలనైన నిన్నే తలచు, తొలి ప్రేమలో బలముందిలే అది నీకు ముందే తెలుసు. ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలా, నిన్ను కోరి చేరిన వేళ దూరాన నిలిచే వేళ, నిన్ను కోరి చేరిన వేళ దూరాన నిలిచే వేళ, నీ ఆనతి లేకున్నచో విడలేను ఊపిరి కూడా. ఊహలు గుసగుసలాడే మన హృదయము గిసలాడే.
ఆహా ఆహా ఆహా, ఎంతటి జగన్మోహనాకారము, ఎంతటి సౌందర్యమూర్తిని చూడగలిగితే
మిత్రమా,
వచ్చేటువంటి అమ్మో మిత్రమా, ఏమైంది?
మిత్రమా, మన పని సత్రమే. నాన్నగారు వచ్చారు, మనమండి.
మనమండినా నాయనగారు వచ్చారా?
ఆ నాయనగారు వచ్చారు మిత్రమా.
మిత్రమా మిత్రమా, అంత చిన్నగా చెప్తావేమయ్యా మిత్రమా?
చిన్నగానా
ఇప్పుడు ఏదైనా ఒక ఉపాయం ఆలోచించవయ్యా.
ఉపాయమా? నేను అసలే వెర్రోని, నేనేం చెప్పాలబ్బా?
సరే సరే, నేనే చెప్తాను చూడు మిత్రమా. చింతామణి గారిని పెరటి ద్వారం గుండా తీసుకుని పొమ్ము, ప్రధాన ద్వారం గుండా వెళ్ళి నాయన గారికి నేను స్వాగతం పలికితనే.
అలాగే మిత్రమా,
అలా చేస్తావు కదా మిత్రమా?
తప్పనిసరిగా.
చింతామణి గారు, ఈ అనివార్య అంతరాయం మనకు అన్యదా భావించరు కదా?
చెప్పండి, ఎంత మాట, దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడినది కదా.
దానికే
అవశ్యం అవశ్యం.
ఎప్పుడైనా కలుసుకోవచ్చు, ఎలాగైనా కలుసుకోవచ్చు.
నువ్వొకడు ఉన్నావు కదా, మర్చిపోయాను. ఏమిటండి
ఆయన పోయి ఐదు నిమిషాలైంది.
ఏమిటో నాకు ఇంకా ఆయన అక్కడే ఉన్నట్టుంది.
నేను ఎక్కడున్నట్టు నాకే అర్థం కాకుండా
అక్కడున్నారు మీరు. అయినా అంత బాధ ఏమిటండి?
ఏం చేస్తా బాధ.
ఆ మాత్రం చూడకుండానే ఈ మాత్రం ఊపకుండానే నలభై లక్షలు తేరగా వస్తాయేమిటండి? అంతా డబ్బుల కోసమే.
అవును కదూ, ఈ నటన అంతా
నా ప్రేమంతా మీ మీదే.
అవును కదా, ఈ మాత్రం నాటకం ఆడపోతే నలభై లక్షలు ఎలా వస్తాయి?
ఎలా వస్తాయి మరి?
అవును, ఇదంతా అంతే కదా.
అవును, వాళ్ళ నాన్నగారు వచ్చారు, మనం ఎందుకు ఇక్కడ?
అమ్మో
పదండి. వీణ వేణువైన సరిగమ విన్నావా, ఓ తీగరాగమైన మధురిమ కన్నావా? తన్ను తహతహలాడాల చెలరేగాల చెలివుగాల ఉయ్యాల ఈ వేళలో వీణ వీణు వీణ కన్నావా? ఓ తీగరాగమైన మధురిమ కన్నావా?
అక్క.
ఆ, ఎక్కడో నాకు గార్ధవ స్వరం వినబడుతుంది, చూసిరా ఎవరో వచ్చారు.
అవును, అదిగదిగో వస్తున్నారు బావగారు.
జిగేల్ రాజా ప్యాంట్ వేసుకొచ్చాడు.
వచ్చేసారు. అబ్బా.